గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్డు వద్ద ఏర్పాటు చేసిన తొంభై తొమ్మిది అడుగుల మట్టి గణపతి విగ్రహాన్ని వీక్షించేందుకు ప్రజల నుండి మంచి స్పందన వస్తుందని విగ్రహ కమిటీ ప్రతినిధులు తెలిపారు. ఈ మేరకు committee chairman M Narendra, secretary Lakshminarayana Reddy, vice chairman Rajanaidu గురువారం మీడియాతో మాట్లాడారు. తొంభై తొమ్మిది అడుగుల మట్టి గణపతి విగ్రహం తయారీ కోసం మూడు నెలల పాటు నూట యాభై మంది కళాకారులు పనిచేయడం జరిగిందని చెప్పారు. ఇరవై ఒక్క రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం నిమజ్జనం చేయనున్నామని తెలిపారు. అయితే యాభై రూపాయల రుసుం వసూలు చేసే విషయంలో కమిటీ ప్రతినిధులు వివరణ ఇచ్చారు. తొంభై తొమ్మిది అడుగుల మట్టి వినాయక విగ్రహం దర్శనం ఉచితమని వారు వెల్లడించారు. కేవలం పూజ చేయించుకునే వారి నుంచి మాత్రమే యాభై రూపాయలు వసూలు చేస్తున్నట్లు స్పష్టం చేశారు.
అన్నా అన్నా ఉంది కదా, పని ఉంది కదా.
అమరావతి ఉత్సవ కమిటీ మహాగణపతి మట్టి గణపతి ఉత్సవం నిన్న వర్షం కారణంగా కొద్దిగా లేటుగానే స్టార్ట్ అయింది. మంచి స్పందన వచ్చింది. మనం టోటల్గా ఇరవై ఒక్క రోజు ఇక్కడ ఉత్సవం నిర్వహిస్తాము. పిల్లలు వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి ఏ అసౌకర్యం కలగకుండా ప్రతి ఒక్కరికి చర్యలు తీసుకుంటున్నాము. ఈ ఇరవై ఒక్క రోజుల పాటు సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, వచ్చిన పిల్లలకు కానీ, ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ ప్రతి ఒక్కటి నిర్వహిస్తున్నాము.
భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకోకుండా ప్రతి ఒక్క చర్యలు తీసుకుంటాము. సెక్యూరిటీ పరంగా కానీ, వాళ్ళకి పార్కింగ్ పరంగా కానీ. నిన్న వర్షం పడింది, ఇప్పుడు ప్రస్తుతానికి మళ్ళీ మట్టి తొలిచ్చేసి ఇదంతా చేశాము.
ఇది ఈకో ఫ్రెండ్లీ గణేష్ అండి. రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా కూడా మన మట్టితో గంగానది నుంచి నీరు, మట్టి, అలాగే పుణ్యనదులైన గోదావరి, కృష్ణా నదుల నుంచి కూడా మట్టిని, వాటర్ని సేకరించి గత మూడు నెలలుగా కూడా నూట యాభై మంది కార్మికులతో దీన్ని విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది. పూర్తిగా అమరావతి అనేది అమరావతి మన రాజధాని, అమరావతి ప్రజలు, అమరావతి అంతా సుభిష్టంగా ఉండాలనే ఉద్దేశంతో అమరావతి మహా మహామట్టి గణపతి పేరుతో దీనిని ఇక్కడ నిర్వహిస్తున్నాము. దీనికి రాష్ట్రం నుంచి వివిధ జిల్లాల నుంచి విశేష స్పందన లభించింది. నిన్న వర్షం కారణంగా ప్రకృతి వైపరీత్యాల రీత్యా కొంచెం లేటుగా పూజా కార్యక్రమాలన్నీ ప్రారంభమయ్యాయి. అయినా సరే స్పందన బాగానే ఉంది. ప్రజలకి భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. దీన్ని నిమజ్జనం కూడా ఇరవై ఒక్క రోజున ఇదే ప్లేస్లో ఎటువంటి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఇక్కడే కూడా నిమజ్జన కార్యక్రమం కూడా ఏర్పాట్లు చేస్తున్నాము. ప్రతిరోజు ప్రత్యేక హోమాలు, అర్చనలు, పూజలు, భజన కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. దీని నిమిత్తం కూడా ప్రత్యేకించి ఒక పూజారులను కూడా నియమించడం జరిగింది. వాళ్ళు ఉదయం నుంచి రాత్రి పది వరకు కూడా పూజలు చేయడానికి ప్రత్యేకంగా ఒక టీం అనేది ఇక్కడ ఉంటుంది. అలాగే సెక్యూరిటీ
యాభై రూపాయల టికెట్ అనేది అర్చన అండి, అది ఎంట్రీ అనేది ఫ్రీనే.
ఇప్పుడు మీరు చూసారు, మీ ముందే ఒక రెండు వందల మంది వచ్చారు లైన్గా, ఉచితంగానే పంపించడం జరిగింది.
చూడండి, మీ ముందరే చూస్తున్నారు కదండి. ఇప్పుడు
యాభై రూపాయలు ఏదైతే తీసుకుంటున్నామో అది ప్రత్యేకమైన పూజ అర్చనలు పంతులు గారు నిర్వహిస్తారు. అలాగే హోమానికి కూడా నిర్వహించుకుంటే హోమానికి కూడా ప్రత్యేక తీసుకొని పంతులు గారికి ఏదైతే రుసుము ఉందో అది చెల్లించవలసి ఉంటుంది. మిగతావన్నీ కూడా ఉచితంగానే ఉంటుంది, ఉచిత దర్శనమే జరుగుతుంది.
అంటే నిన్న కేవలం ఎంట్రీ ఫీజుకే యాభై రూపాయలు తీసుకున్నారని చెప్పి చాలా మంది భక్తులు కూడా వచ్చిన వాళ్ళు ఆ, తిరిగి వెనక్కి వెళ్ళిన పరిస్థితి.
కమ్యూనికేషన్
ఎందుకు మార్చారు?
కమర్షియల్గా ఏం మార్చలేదు, మీకు ఇప్పుడు అదే చెప్తున్నా. అర్చన గురించి, హోమం గురించి ప్రత్యేకం ఉంటాయి. వాళ్ళ పూజలు కావాల్సిన వాళ్ళు మాత్రమే అవి తీసుకుంటారు.
యాక్చువల్గా పబ్లిక్ చాలా ఉత్సాహంగా ఉన్నారు. గుంటూరులో ఒక ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్ పెట్టారని, తొంభై తొమ్మిది అడుగులు మట్టి విగ్రహం పెట్టారని, మూడు మూడు నెలల నుంచి నూట యాభై మంది కార్మికులు పనిచేశారని సోషల్ మీడియా కానీ మీడియా మొత్తం కూడా బాగా పబ్లిసిటీ ఇచ్చారు. మీరు ఎంత చేసినప్పటికీ కూడా చివరికి యాభై రూపాయల దగ్గర మీరు, ఎందుకంటే వైజాగ్లో నిన్న ఏదైతే ఇలా యాభై రూపాయలు టికెట్లు పెట్టారో వాళ్ళని అరెస్ట్ చేశారు. అది ఒక కాంట్రవర్సీ అయింది.
ఏం చేయలేదు, జరుగుతుంది జరుగుతుంది ఏం చేయలేదు.
నేను అనేది.
ట్రాఫిక్ ప్రాబ్లం వచ్చింది రాత్రి, అది వైజాగ్లో ఆపారంట.
అంటే టికెట్ విధానం తీసేశారు పూర్తి టికెట్ విధానం పూర్తిగా తీసేశారు.
యథావిధ యథావిధంగానే జరుగుతుంది.
ఇక్కడ కూడా తీసేస్తారా లేకపోతే ఆ టికెట్ ఎంట్రీ ఫీజు అట్లే ఉంచుతారా?
మేము యాభై రూపాయల టికెట్ అనేది సార్, యాభై రూపాయల టికెట్ అనేది మేము అర్చనకు మాత్రమే తీసుకుంటున్నారు. అది గౌరవప్రదంగానే ఇస్తున్నారు.
కావాల్సిన వాళ్ళు.
మేము దాన్ని బలవంతంగా తీసుకోవట్లేదు, ఉచితంగానే మేము పంపిస్తున్నాము భక్తుల్ని. వచ్చి నామగోత్రాలు నామ నామ గోత్రనామాలు చెప్పించుకొని అక్కడికి వెళ్ళి అక్షింతలు వేయించుకొని శటకోపం పెట్టించుకొని అది చేయించుకున్న తర్వాతనే వాళ్ళు యాభై రూపాయలు చేస్తూ దానికి మాత్రమే తీసుకుంటున్నారు. ఉచితంగా వెళ్ళే వాళ్ళు ఉచితంగానే చూస్తున్నారు.
ఇట్లా ఇట్లా నెగిటివ్ వచ్చిందని చెప్పేసి దాన్ని సమర్థించుకోవడానికి మీరు ఇప్పుడు ప్రెస్ మీట్.
అలాగే హో.